హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఇది వచ్చి ఉగాది ముందు రోజు, ఉగాది రోజు వ్లాగ్ అండి. సో ఉగాది ముందు రోజు మేము దేవుడి దగ్గరకు వచ్చాము. అది వచ్చి పవర్ లేకపోవడం వల్ల అంత క్లారిటీగా కనిపించలేదు దేవుడి మొహము. సో ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారంటే, దీన్ని జ్యోతులు అంటారండి, మా సైడు ఇలా చేస్తారు. అది బియ్యంతో చేస్తారు కదా సలిపిండి, దాన్ని దీపంలాగా చేసి దాంట్లో దీపం పెట్టి పువ్వులతో తమలపాకులతో డెకరేషన్ చేసుకొని దాన్ని గంపలో కానీ ఇలాంటి ఏదైనా గిన్నెలో కానీ తీసుకొని దేవుడి చుట్టూరా, గుడి చుట్టూరా ఒక త్రీ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ తిరిగి దేవుడి ముందర పెట్టి ప్రసాదం లాగా ఇస్తారండి దాన్ని. సో ఇక్కడ వచ్చి పొట్టేల్ని కొడుతున్నారు, అంటే బలి ఇస్తారు కదా అది అన్నట్టు. సో ఇదండి, మళ్ళీ తర్వాత తీసాను. పండగ రోజు చాలా బాగా డెకరేట్ చేశారు దేవుడిని. సో మేము శారీ ఇవ్వడానికి వెళ్ళాము. ఇక్కడ మా గుడి దగ్గర తిరునాళ్ళు కూడా జరుగుతుందండి, జాతర. సో అక్కడ ఏమేమి పెట్టారని చూపిస్తున్నాను. సో ఫుల్ జనాలు ఉండడం వల్ల నాకు వీడియో తీయడానికి కుదరలేదు. మా హస్బెండ్ కొంచెం కొంచెం తీశారు, అదే పెడుతున్నాను. జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారండి జాతరలో. సో ఇక్కడ మేము ఫస్ట్ వెళ్ళి దేవుడిని దర్శించుకొని వచ్చేసి మళ్ళీ కొన్ని పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని గేమ్స్ లాగా పెట్టారండి. టాటూసు, ఐస్ క్రీమ్స్, చిన్న చిన్న బొమ్మలు అంతా పెట్టారు. సో ప్రతి ఇయర్ ఇక్కడ జాతర జరుగుతుంది మా ఊరి దగ్గర, అమ్మ వాళ్ళ ఊరి దగ్గర, గంగమ్మ దగ్గర, గంగమ్మ జాతర అంటారు. సో కొంచెం పవర్ఫుల్ అండి దేవుడు. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్గా వీడియో చూడండి.